అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. ఇప్పుడు పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య జరుగుతున్న యుద్ధానికి నిన్న మొన్నటి దాకా నేను యుద్ధానికి సంబంధించిన అన్నీ నేనే అందిస్తానన్న ట్రంప్ ఇప్పుడు చేతులు ఎత్తేశాడు. జస్ట్ because of Modi గారు. ఎందుకు మోదీ గారు చెప్పిన పనిని ట్రంప్ చేశాడు అనేది ఇప్పుడు మాట్లాడుకుందాం. మరొక పక్క తాలిబన్లు పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటిస్తున్నారు. కేవలం పది శాతం ఆర్మీని దింపితేనే పాక్ తగలబడిపోతుంది. జస్ట్ కాబూల్ని ఇలా టచ్ చేశారు, ఇలా అంతే సరదాగా టచ్ చేశారు. టచ్ చేసిన పాపానికి ఆఫ్ఘనిస్తాన్ అంటే మనం వాళ్ళతో మనం పెట్టుకోకూడదు, తాలిబాన్లతో పెట్టుకుంటే మనం చచ్చిపోతాం అనే భావన పాక్ ఆర్మీకి క్రిస్టల్ క్లియర్గా అర్థమైంది. సో ఇప్పుడు మొన్నటిదాకా మరి ట్రంప్ యుద్ధ విమానాలు పంపిస్తా, మీకు నేనుంటా, మీ వెనకాల నేనున్నా నేనున్నా నేను విన్నాను అని చెప్పి మాట్లాడిన ట్రంప్ మామ ఇప్పుడు ఆన్ the spot సడన్గా డెసిషన్ చేంజ్ చేసుకున్నాడు. సో నేను ఏదైతే సమ్ యుద్ధ విమానాలు మీకు పంపిస్తాను, లేకపోతే మీకు యుద్ధం విషయంలో మేము నేను సహకరిస్తాను అన్న మాటని ట్రంప్, డొనాల్డ్ ట్రంప్ ఆ మాటని వెనక్కి తీసుకున్నాడు మోడీ గారు చెప్పిన మాట వల్ల. గుర్తుందా మీకు పెహల్గాం అప్పుడు కేవలం సీజ్ ఫైర్ నేనే చేశానని చెప్పి ట్రంప్ మామ ఒక క్రెడిట్ తీసుకునే ప్రయత్నంలో సర్లే వాడి బొంద తీసుకుంటే తీసుకున్నాడు అని చెప్పి మోదీ గారు కూడా మాట్లాడకుండా ఉన్నారు. సరే యుద్ధం జరగ జరగకుండా ఆగాలి, అది ఎవరు చెప్తే ఏంటి, సరే పెద్దన్న పాత్ర పోషించాడేమోలే అని చెప్పి లైట్ తీసుకున్నారు మోడీ గారు. సో అప్పుడు మీ మాట విన్నాం కదా, ఇప్పుడు మరి మీరు చెప్పండి అని చెప్పి పాకిస్తాన్కి ఆఫ్ఘనిస్తాన్కి దాన్ని కూడా ట్రంప్ తీసుకునే క్రెడిట్ తీసుకునే ప్రయత్నించాడు. బట్ ఆ ప్రపంచ దేశాలన్నిటికీ తెలుసు మోడీ గారే ఈ యుద్ధాన్ని ఆపారన్నది. సో ఇప్పటికే ట్రంప్ ఒక ట్వీట్ చేసిన పరిస్థితి. సో ఏడు యుద్ధాలు ఆపా, ఇప్పుడు మరో యుద్ధాన్ని ఆపుతున్నా, పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ యుద్ధాన్ని కూడా నేనే ఆపుతానంటూ ఆయన ఒక ట్వీట్ చేసిన పరిస్థితి. అండ్ గాజా దగ్గర పరిస్థితుల గురించి కూడా నేను వాళ్ళని కాంప్రమైజ్ చేస్తానంటూ మాట్లాడిన పరిస్థితి. సో ఇప్పుడు ప్రధానంగా మోదీ గారు చెప్పిన ఒకే ఒక్క రీజన్తో పాకిస్తాన్కి సంబంధించినటువంటి అణ్వాయుధాలు కావచ్చు, ఇంకా వేరేవి యూస్ఫుల్ ఎక్విప్మెంట్స్ కావచ్చు, వాటన్నిటినీ కూడా పంపించడంలో మేము దాన్ని బ్యాక్ తీసుకుంటున్నాం అంటూ ట్రంప్ ప్రకటించిన పరిస్థితి. అండ్ పాకిస్తాన్కి అదేవిధంగా సౌదీ రాజు ఎవరైతే ఉన్నారో సౌదీ అరేబియా కంట్రీస్ కూడా కొన్ని సైనిక అవసరాలకు సంబంధించిన థింగ్స్ని పంపిస్తాము అని ఒక చిన్న ఎంఓయూ కుదుర్చుకున్న పరిస్థితి. అది కూడా ఇప్పుడు క్యాన్సిల్ అయిపోయింది.
సో ఇప్పుడు పాకిస్తాన్ ఒంటరైంది. ఒక పక్క భారత్, మరో పక్క ఆఫ్ఘనిస్తాన్, రెండు ఒకేసారి దాడి చేస్తున్న పరిస్థితి. సో పాకిస్తాన్కి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పటికే ఆఫ్ఘనిస్తాన్ చాలాసార్లు ప్రకటించింది, మేము జస్ట్ ఒక పది శాతం మంది ఆర్మీనే మేము రంగంలోకి దింపితే పాక్ అల్లకల్లోలమైంది. పొరపాటును కనుక ఇంకొక నలభై శాతం ఆర్మీని మేము దింపి పాకిస్తాన్కి పరిస్థితి ఏంటి, వాళ్ళకి చుక్కలు కనిపిస్తాయి. ఇప్పటికే సరిహద్దుల్లో, డ్యూరాండ్ సరిహద్దుల్లో చాలామంది పాక్ సంబంధించిన ఆర్మీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా దారి బట్టి పాకిస్తాన్లోకి వెళ్ళిపోతున్నారు. ఎక్కడ వెళితే చంపేస్తారని భయపడుతున్నారు. తాలిబాన్లు స్నైపర్లు పట్టుకొని మాట్లాడుతున్నారు. వాళ్ళు తేడా వస్తే చంపేస్తాం, మాకు ఇబ్బందే లేదు, పాకిస్తాన్ని నేలమట్టం చేయడమే మా మా కిమ్ కర్తవ్యం అంటూ కూడా వాళ్ళందరూ మాట్లాడుతున్న పరిస్థితి. గతంలో ఆఫ్ఘనిస్తాన్లో కొన్ని ప్రత్యేక పరిస్థితులు వచ్చాయి. అలాంటి టైంలో శరణార్థులుగా కొంతమంది తాలిబాన్లు పాకిస్తాన్ వస్తే పాకిస్తాన్ వాళ్ళు ఇప్పటికీ వాళ్ళని నరక యాతన పెడుతున్న సిచ్యువేషన్. అంతకుముందు అంటే ఇది రీసెంట్ డేస్లోది కాదు, పాకిస్తాన్కి ఆఫ్ఘనిస్తాన్కి ఉన్న సమస్య ఎప్పటి నుంచో పంతొమ్మిది వందల డెబ్బై పంతొమ్మిది వందల అరవై అప్పటి నుంచే వస్తుంది. సో ఇన్ని దశాబ్దాలుగా వాళ్ళిద్దరి మధ్య గొడవ పెరుగుతున్నప్పటికీ కొన్ని కొన్ని కారణాలతో పాకిస్తాన్ వాళ్ళ తాలిబాన్ల ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి వాళ్ళని వాళ్ళ చెప్పు చేతుల్లో, అంటే మళ్ళీ దీని దీని అన్నిటి వెనకాల మళ్ళీ అమెరికా ఉంటుంది, అది వేరే విషయం. ట్రంప్ మామ అక్కడ ఉండి గేమ్ ప్లాన్ చేస్తూ ఉంటాడు అనమాట. సో పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ని వశం చేసుకుందామని ప్లాన్ చేసినా బట్ అవ్వలేదు. తాలిబాన్లు అక్కడున్న తాలిబాన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఒప్పుకోలేదు. ఇప్పుడు తాలిబాన్లు నిజంగా చాలా స్ట్రాటజికల్గా వ్యవహరించారు. వాళ్ళు ఎప్పుడు కూడా ఇండియాని పల్లెత్తి మాట అనలేదు. పాపం పెహల్గామ్ అప్పుడు మన ఇండియన్స్ చనిపోతే వాళ్ళు అక్కడ ర్యాలీలు చేశారు. అందరూ అనుకుంటారు తాలిబాన్లు లేకపోతే ఇంకోటి తాలిబాన్లతో ఎందుకు ఇండియా స్నేహం చేస్తుంది, లేకపోతే తాలిబాన్లు అసలు వాళ్ళు చాలా వియర్డ్గా ఉంటారు, మనుషుల్ని హింసించడమే వాళ్ళ పని అని చెప్పి చాలామంది తాలిబాన్లు గురించి ఇలా నెగిటివ్ కామెంట్ చేస్తారు. కానీ వాడు మంచోడైతే ఏంటి, చెడ్డోడైతే గుడ్డి కన్నా మెల్లమేలు అంటారు కదా. పాకిస్తాన్ లాంటి డుబ్రిగాన్ని నమ్మాలా? వీళ్ళు నమ్ వీళ్ళ వీళ్ళు మనకేదన్నా ఇబ్బంది అయితే వాళ్ళు కొంచెం శాంతియుత ర్యాలీలు చేస్తున్నారు, ప్రపంచ దేశాలకి మేము భారత్కి సపోర్ట్గా ఉన్నాం అనే ఒక భావనని క్రియేట్ చేస్తున్నారు ప్రపంచ దేశాల్లో. చాలు కదా, ఆ మాత్రం చాలు. సో అందుకని ఎప్పుడైతే యుద్ధ వాతావరణం భారత్ పాకిస్తాన్కి ఆఫ్ఘనిస్తాన్కి వచ్చిందో అలాంటి టైంలో ఆఫ్ఘనిస్తాన్ నుంచి ప్రతినిధులు వచ్చి మన భారతదేశ ప్రతినిధులతో కలిసి మాట్లాడారు, యుద్ధానికి సంబంధించిన అన్ని విషయాలు కూడా చెప్పిన పరిస్థితి. సో మీకు ఏమన్నా బియాండ్ that support, ఒకవేళ పాకిస్తాన్కి ట్రంప్ కనుక అమెరికా కనుక సపోర్ట్ చేస్తే సౌదీ నుంచి ఆయుధాలు రావడం, లేకపోతే సౌదీ రాజు చేసిన సైనిక చర్యలు కొన్ని ఉన్నాయి, వాటి అవన్నీ క్యాన్సిల్ చేసుకుంటే ఓకే. లేదు అంటే ఒకవేళ ట్రంప్ కనుక అక్కడి నుంచి ఆయన ఆయన పాకిస్తాన్కి ఎటువంటి సపోర్ట్ చేయకుండా ఉంటే మేము న్యూట్రల్గా ఉంటాం, లేదు అనుకోండి అప్పుడు మేము డైరెక్ట్గా ఆఫ్ఘనిస్తాన్కి సపోర్ట్ ఇచ్చి పాకిస్తాన్ అంతు చూడొచ్చు అన్నది మోడీ గారి వ్యూహం. అదే ఇప్పుడు అప్లై అయిందని చెప్పాలి. సో దానికోసమే ఇదంతా ఆలోచించిన ట్రంప్, ఎందుకంటే ట్రంప్ టీం ఎలా ఉంటుందంటే ఈ దౌత్యాధికారులు ఉంటారు కదా, వాళ్ళే విదేశీ రాయబారాలు చూస్తూ చూస్తూ ఉంటారు. వాళ్ళు పర్టికులర్గా ఎవరు ఎవరితో కలుస్తున్నారు, ఎవరు ఎప్పుడు ఏ దేశాల అధినేతలతో కలుస్తున్నారు, లేకపోతే ఏ ఏ విషయాలు బయటకు చెప్తున్నారు, బయటకు చెప్పలేనివి ఏంటి, వాటికి స్పై ఎలా చేయాలి అనేది ట్రంప్ క్లోజ్ క్వార్టరీలో ఉండే దౌత్యాధికారులు చేసే పని అనమాట. దానికోసం ఇలాంటి వాళ్ళ వీళ్ళ మాటలు మాట్లాడుకునేవి దొంగచాటుగా విని వాటిని తెప్పించుకొని వీళ్ళు ఏం చేయాలో అనేది ప్రపంచాన్ని మీద రుద్దాలని చెప్పి చూస్తూ ఉంటారనమాట. సో వాళ్ళకి లక్ష లక్షల శాలరీస్ కూడా ఇస్తారులేండి స్పై చేసే వాళ్ళకి, అది వేరే విషయం. కానీ ఇప్పుడు ఇదే ఒకే ఒక్క రీజన్తో భారత్కి ముచ్చెమటలు పట్టించాలి అని పాకిస్తాన్ అనుకుంది. ఎందుకు? ఒకవేళ రేపొద్దున యుద్ధం జరిగితే మనకి ట్రంప్ సపోర్ట్ ఉంటాడు, ఇటు మనం భారత్తోనే చేయొచ్చు లేదంటే ఆఫ్ఘనిస్తాన్తో ఏం చేయొచ్చు అని అసలు ఒక నెక్స్ట్ లెవెల్ గేమ్ ఆడారు. కట్ చేస్తే ట్రంప్ ఒక్క మాటతో ఆగిపోయాడు. మోడీ చెప్పిన ఒకే ఒక్క మాటతో ఇవాళ ట్రంప్ ఆగిపోయిన పరిస్థితి, పాకిస్తాన్కి నేను సపోర్ట్ చేయను అని కుండ బద్దలు కొట్టిన పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ పాకిస్తాన్ కనుక ఫైటర్ జెట్లు లేకపోతే ఇంకేమన్నా జెట్లు పంపించి స్నైపర్ గన్లు అవి పంపించి చేస్తే మాత్రం రేపొద్దున ఈ ఏడు యుద్ధాలు ఆరు యుద్ధాలు ఆపారంటున్నారు కదా, ఎట్లా వస్తుందో తెలుసా, మొహం మొహం మీద కాండ్రించి ఉమ్మేస్తారు ట్రంప్ మొహం మీద. సో దానికోసం ఇప్పుడు మోడీ మోడీ చెప్పిన మాట విని ట్రంప్ ఆగిన పరిస్థితి. ప్రస్తుతానికి గాజాలో ఉన్నాడు. గాజాలో అక్కడ ఏవైతే ఆ కాంప్రమైజెస్ మాట్లాడుతున్న పరిస్థితి, మరి వాటిని ఏం చేస్తాడో వీటిని ఏం చేస్తాడో, ఎందుకంటే ఇప్పటికే ట్రంప్ మామకి ఈ నోబెల్ పీస్ అవార్డు రాక అసలు మైండ్ ఏం చేస్తున్నా ఆయనకి అర్థం కావట్లేదు. ఈ దాని ఇంపాక్టే చైనా మీద వంద శాతం టారిఫ్లు కూడా విధించిన సంగతి. సో వాళ్ళు అమెరికన్ లేపేస్తూ ఉంటారు, అది వేరే విషయం. కానీ ఇప్పుడు భారత్ మీద పాకిస్తాన్ చేసే దుశ్చర్యలు ఏవైతే ఉన్నాయో, అటు ఆఫ్ఘనిస్తాన్ మీద ఏదైతే దుశ్చర్యలు ఉన్నాయో, ఇవన్నీ ట్రంప్ లేడు కాబట్టి ఒక్క రోజు చాలు, సరదాగా ఒక్కరోజు కాదు అనుకుంటే ఇటు భారత్ కాదనుకున్నా అటు ఆఫ్ఘనిస్తాన్ కాదనుకున్నా ప్రపంచ పటంలో పాకిస్తాన్ ఉండదు. ఇది వాస్తవం. మీరేమనుకుంటున్నారో మస్తుగా కామెంట్ చేయండి.